Hi, hello, నమస్తే. Welcome back to Geetha's gallery. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఇంకొక ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. అదేనండి Vegetable kichidi. దానికోసం ఫస్ట్ ఒక బౌల్లో 1 కప్ రైస్ తీసుకోవాలి. 1 కప్ పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు రైసు సేమ్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. దీన్ని 1-2 టైమ్స్ వాష్ చేసేసుకుని పెట్టుకోవాలి. వాష్ చేసేసుకుని అందులో ఫ్రెష్ వాటర్ వేసుకుని ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టి పెట్టుకోవాలి. దీనికి ఒక 3 టమాటోస్, ఒక ఆనియన్, కరివేపాకు, పచ్చి బఠానీలు, పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, ఒక క్యారెట్, ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని దానిపైన కుక్కర్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక అందులో కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 tea spoons ginger garlic paste వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్, టొమాటోస్, మటర్ వేసేసుకుని ఈ వెజిటేబుల్స్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ తొందరగా కుక్ అవ్వాలంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే వెజిటేబుల్స్ తొందరగా కుక్ అయిపోతాయి. ఇవి సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి సాఫ్ట్ అయిపోయాక ఇందులో నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, బియ్యం వేసేసి 1-2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే పెసరపప్పు అనేది కొంచెం ఫ్రై అయ్యి టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీనికి ఒక కప్పుకి 4 కప్పులు చొప్పున వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు వేసుకున్నాను కదా, పప్పు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు. సో నేను 8 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఇంకా పలుచగా కావాలంటే ఇంకో 2 కప్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. 4 కప్స్ వేసుకుంటే సరిపోతుంది. 1:4 రేషియో తీసుకోవాలి వాటర్. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ యాడ్ చేయాలంటే యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయాకనే ఫస్ట్ విజిల్ తీసేసి కుక్కర్ మూత తీసుకోవాలి. ప్రెషర్ ఉండగా తీసారంటే కుక్కర్ పేలిపోతుంది. చూడండి, కరెక్ట్ స్ట్రక్చర్లో వచ్చేసింది. మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసుకుంటే ఇంకా మెత్తగా అవుతుంది. లేదు అలాగే తినేస్తామన్నా ఓకే. కిచిడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఇది చేసుకొని తింటే చాలా ఈజీగా అయిపోతుంది. నోటికి కొంచెం టేస్టీగా కూడా అనిపిస్తుంది. పిల్లల లంచ్ బాక్సెస్లోకి కూడా చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. 20 అంటే 20 మినిట్స్లో అయిపోతుంది. ఇలాంటి మరెన్నో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.